హాయ్ అండి, welcome to Andhra four A family. చాలా రోజుల తర్వాత మేమైతే అందరం కలిసి బయటకు వచ్చినాము లంచ్ చేయడానికి. ఇప్పుడు మేము వైట్ ఫీల్డ్లో ఉన్నాము. వైట్ ఫీల్డ్ ఇంకా మణిపాల్ హాస్పిటల్ పక్కన అన్నమాట. ఇక్కడైతే ఈ రెస్టారెంట్ కొత్తగా ఓపెన్ చేశారు. ఇదే కాదండి, ఇక్కడైతే చాలా రెస్టారెంట్స్ ఉన్నాయి. అంటే చిన్న చిన్న స్టాల్స్ అన్నమాట. ఒక ముప్పైనే ఉంటాయి. అదైతే కొత్త కొత్తగా అయితే ఓపెన్ చేశారు. ఒక్కొక్క షాప్లో అయితే ఒక్కొక్క స్టాల్లో అయితే ఒక్కొక్క వెరైటీస్ అన్నమాట. ఇంకా మేమైతే ప్రాపర్ లంచ్ చేయాలనేసి మేమైతే ఈ రెస్టారెంట్కి అయితే మేమైతే వచ్చేసినాము. మా చిన్నమ్మాయి అయితే చికెన్ నూడిల్స్ కావాలనింది. చికెన్ నూడిల్స్ అయితే టేస్ట్ చేసినాము. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. ఇంకా స్పైస్ అయితే అస్సలు లేదు. పిల్లలు అయితే బాగా తినొచ్చు. ఇంకా మనకి పెద్దోళ్ళకి అడల్ట్స్కి ఇంకా స్పైసీ కావాలంటే మనం చెప్తే వాళ్ళు స్పైసీ చేసి ఇస్తారన్నమాట. ఇంకా ఇంకా స్టార్టింగ్లోనే స్టార్టర్స్ స్టార్టర్స్ అయితే మేము ఆర్డర్ చేసినాము. ఫస్ట్ అయితే తందూరి చికెన్ ఆర్డర్ చేసినాము అన్నమాట. తందూరి చికెన్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉన్నింది. చిన్న పాప చూస్తున్నారు కదా, తనకైతే బాగా నచ్చింది, తను తింటుంది. యాక్చువల్లీ తనకి చికెన్ అంటే చాలా ఇష్టం అన్నమాట. ఇంకా తందూరి చికెన్ అయితే బాగా నచ్చింది. అందుకోసము మళ్ళీ ఇంకో ప్లేట్ అయితే మేమైతే ఆర్డర్ చేసినాము. స్టార్టర్ తర్వాత వెంటనే మేము చికెన్ బిర్యానీ ఆర్డర్ చేసినాము. యాక్చువల్లీ మేము ఎప్పుడు రెస్టారెంట్స్కి వెళ్తే చికెన్ బిర్యానీ ఆర్డర్ చేయమన్నమాట. ఎప్పుడు నాను నాన్ కుల్చా ఇంకా రోటీ కర్రీ అలాంటివి ఆర్డర్ చేస్తాము. ఇక్కడైతే చికెన్ బిర్యానీ కూడా మేమైతే ఆర్డర్ చేసినాము. చికెన్ బిర్యానీ కూడా చాలా అంటే చాలా బాగుంది. నేనైతే బాగా తినేస్తున్నాము. టైం అయితే ఫోర్ ఫోర్ థర్టీ అయిపోయింది లంచ్ టైము. ఇంకా దీంట్లో అయితే పెరుగు పచ్చడి ఇంకా వేరే కర్రీ ఇచ్చారన్నమాట. అది కూడా చాలా టేస్ట్గా ఉన్నింది. లాస్ట్లో అయితే మేము ఇంకా చికెన్ హైదరాబాదీ చికెన్ గ్రేవీ ఇంకా రోటీ తీసుకున్నాము. రోటీ కూడా చాలా టేస్ట్గా వచ్చిందండి. ఇంకా మీకు లాస్ట్లో అయితే ఈ వ్యూ చూపిస్తాను. ఇక్కడైతే చాలా అంటే చాలా స్టాల్స్ ఉండే చూసారు కదా. ఇక్ ఇక్కడైతే మణిపాల్ హాస్పిటల్ పక్కన పెట్టారండి. కొత్తగా పెట్టారు. పెట్టి కొత్తగా అంటే పెట్టి కూడా వన్ ఇయర్ అయింది ఆల్మోస్ట్ అన్నమాట. ఇంకా మాకైతే లంచ్ అయిపోయింది. లంచ్ అయిపోయిన వెంటనే మేమైతే బయటకు వచ్చేస్తున్నాము. ఇక్కడ చూసారు కదా, యూపీ వాళ్ళ గోల్గప్ప అంట. మా పాప వచ్చి ఇంకా పానీపూరి తినాల్సిందే అనేసి గోల్గప్ప ఇక్కడికి వచ్చింది. చాలా ఇష్టం అన్నమాట. తినడం అయితే అయిపోయింది. ఫుడ్స్ ఐటమ్స్ వచ్చి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు మేమైతే నెక్సస్ మాల్ అయితే వచ్చేస్తున్నాము. ఇంకా కొంచెం షాపింగ్ చేసుకోవాలన్నమాట. మ్యారేజ్కి వెళ్తున్నాము, మ్యారేజ్ షాపింగ్ చేసుకుంటున్నాము. మ్యారేజ్ వచ్చి హైదరాబాద్ అన్నమాట. హైదరాబాద్ అయితే మేము వెళ్ళి నైన్ ఇయర్స్ అయిపోయింది. ఇప్పుడు మేమైతే షాపింగ్ డైలీ యూసెస్ డ్రెస్సెస్ అయితే మేమైతే తీసుకున్నాము. ఇంకా ఫుడ్ కోర్ట్ పైన వచ్చి ఇక్కడ బుక్ స్టాల్ ఉంది. బుక్ స్టాల్ చూడ్డానికి బయట నుంచి చాలా చిన్నది కనిపించింది. ఇప్పుడు మేమైతే ఫస్ట్ టైం అన్నమాట ఈ బుక్ స్టాల్కి రావడము. మా చిన్నమ్మకి అయితే బుక్ స్టోరీ బుక్స్ చదవడం అంటే చాలా ఇష్టం అన్నమాట. తన కోసమే ఎక్కువ వచ్చి మేమైతే స్టోరీ బుక్స్ తీసుకుంటాము. ఆన్లైన్లో స్టోరీ బుక్స్ అవి అయితే ఆర్డర్ చేస్తూ ఉంటాము. ఇంకా షాపింగ్ కొంచెం అయితే అయిపోయింది. ఆ తర్వాత మేమైతే మళ్ళీ నైట్ అన్నమాట. నైట్ టైం వచ్చి సెవెన్ థర్టీ ఎయిట్ అయింది ఇప్పుడు. ఇంకా ఏదైనా స్నాక్స్ తీసుకుంటాము. లంచ్ అయితే చాలా హెవీగా చేసినాము. ఇంకా సరే స్నాక్స్ తీసుకుంటాము అనేసి ఐస్ క్రీమ్స్, ఈ పిల్లలు అయితే ఐస్ క్రీమ్ ఇంకైతే ఐస్ క్రీమ్ అయితే మేము తీసుకొని పిల్లలు అయితే తింటున్నారు. ఆ తర్వాత మేము తింటాము. ఇంకా మా హస్బెండ్ వెళ్ళేసి కుల్ఫీ తీసుకొని వచ్చారన్నమాట, కుల్ఫీ ఐస్ క్రీము. మా చిన్న పాప చూస్తున్నారు కదా ఎలా తింటుందో. అరే చల్లగా ఉంది వద్దురా అంటే కూడా తను వినడం లేదన్నమాట, తింటానే ఉంది. ఇంకా వేరే ఐస్ క్రీమ్స్ ఎవరు తినిపించినా తింటుంది. ఇంకా కూల్ డ్రింక్స్.
तुमना खिलाते वो कहते देव।
ఇంకా మా తమ్ముడు వెళ్ళేసి మోజిటో తీసుకుని వచ్చారన్నమాట. తీసుకుని వస్తే అది కూడా కావాలా అనేసి పాప అయితే క్రిస్మస్ బొమ్మ అయితే ఒకటి తీసుకునింది కావాలనేసి. తర్వాత ఆటల్లో అటు ఇటు తిరిగేసి ఇంకా మర్చిపోయింది ఆ బొమ్మ కోసం. ఇక్కడైతే చాలాసేపు అంటే ఇక్కడే టైం మేమైతే one hour one hour almost forty forty five minutes అలా టైం స్పెండ్ చేసినామన్నమాట. ఆ తర్వాత టైమ్ జోన్, ఇంకా టైమ్ జోన్ అయితే చెప్పాల్సిన అవసరమే లేదు. మా పిల్లలు టైమ్ జోన్ ఎక్కడున్నా సరే అక్కడికి ఖచ్చితంగా అయితే వెళ్ళేసి కాసేపు ఆడుకొని వస్తారు. ఇక్కడైతే వీళ్ళు నెక్సస్ మాల్లో చాలా కొత్తగా పెట్టారన్నమాట టైమ్ జోన్. ఇది ఫస్ట్ టైం మా పిల్లలు వెళ్ళడం ఇక్కడికి. గేమ్ అయితే ఆడుకుంటున్నారు. ఇక్కడ మా పాప బొమ్మ తీయాలా అనేసి ట్రై చేస్తుంది. పదండి ఒకసారి చూసేయండి వస్తుందా రాదా అనేసి.
अब जरा हुआ ना।
మా పాప ఎప్పుడు వెళ్ళినా టైమ్ జోన్కి ఇంకా టాయ్ కోసము ఒక్కసారైనా ట్రై చేస్తుంది అన్నమాట. ట్రై చేసి ఒక టూ టైమ్స్ అలా వచ్చింది. ఆ తర్వాత అయితే చాలాసార్లు ట్రై చేసింది, రాలేదు. ఇంకా టైం అయితే ఎయిట్ థర్టీ నైన్ అయిపోయింది. ఇంకా మేమైతే ఇంటికి వెళ్ళాలా అనేసి లిఫ్ట్ కార్డ్ అయితే మేము వెయిట్ చేస్తున్నాము. ఇక్కడితో ఈ వీడియో స్టాప్ చేస్తానండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.